హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా సండేలో మా చేపల మార్కెట్ ఎలా ఉందో చూపిద్దామని అయితే వచ్చేసాను. చూడండి, ఇదంతా మా చేపల మార్కెట్ అండి.
సో ఫ్రెండ్స్, ఇదండి మా బిట్రగుంట బజార్. చూడండి ఎంత బాగుంటుందంటే, నా చిన్నప్పుడు నేను వారం వారం మా నాన్నమ్మతో కలిసి వచ్చేదాన్ని అనమాట బజార్కి. ఆదివారం అంటే నాకు అంత హుషారు వచ్చేసేది అనమాట మార్కెట్కి వచ్చేసి. అంటే ఎందుకంటే రకరకాల చేపలు చూడొచ్చు, మనుషులు కూడా ఎక్కువ మంది ఉంటారు, సందడి సందడిగా ఉంటుందని ఆమెతోటి వచ్చేదాన్ని అనమాట. ఆ ఇష్టం ఇప్పుడు కూడా పోలేదండి నాకు. అందుకని మా బిట్రగుంట బజార్ మార్కెట్ మీకు ఒకసారి చూపిద్దామని అయితే వచ్చేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లోపలంతా ఈ ఏరియా అంతా మార్కెట్కి పెట్టారనమాట మాకు బిట్రగుంటలో. ఇక్కడంతా రకరకాల చేపలు, సముద్రం చేపలు కానీ చెరువు చేపలు కానీ ప్రతిదీ వస్తాయండి. అలాగే షాపులు కూడా ఉంటాయన్నమాట. చికెన్ షాపులు, మటన్ షాపులు ఉంటాయి, కూరగాయల అంగళ్ళు. ఈ పెద్ద ఆయన చూడండి చేప కటింగ్ చేస్తున్నారు. కటింగ్ చేసే వాళ్ళందరూ ఒక సైడ్ కూర్చో ఉంటారండి, ఆడవాళ్ళు మగవాళ్ళు. ఇటుపక్క ఒక చికెన్ షాప్ ఉంది, ఆ కింద కూడా చేపలే కుందుతూ ఉన్నారండి. ఈ మటన్ షాపు ఈ మధ్య కొత్తగా పెట్టారండి, అప్పట్లో లేదు అది, ఈ మధ్య కొత్తగా పెట్టారు. అక్కడైతే దబ్బ కనపడింది నాకు. దబ్బ అంటే మేక దబ్బ అంటారు కదా, అది కనపడింది. అది తీసుకుందామని అనిపించింది, అందుకని అక్కడికి వెళ్ళాను. చూస్తే వాళ్ళు ఏమన్నారంటే ఒక్కొక్కటి ఇది 100 రూపాయలు అని చెప్పారనమాట. దాని గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను. అయితే చూడండి, మళ్ళీ రొయ్యలు ఉన్నాయి, గులివిందల చేపలు ఉన్నాయి, బొచ్చ చేపలు ఉన్నాయి, రకరకాల చేపలు అయితే ఉన్నాయి. కానీ అంటే ఎక్కువ మనం వీడియోస్లో కూడా నేను ఎక్కువ చేపలు చికెను చేస్తూ ఉంటాను కాబట్టి ఈరోజు వెరైటీగా ఆలోచిద్దాం అనిపించింది. ఇక్కడైతే మేక తలకాయను కూడా కాల్చి పెట్టారు, కానీ మనం ఇంటికి తీసుకెళ్ళి కుందుకోవాలండి, అంత టైం లేదు, సండే చర్చికి వెళ్ళాలి కదా. అందుకని ఈ దెబ్బలు అయితే చూశాను అనమాట. అడిగితే ఒక్కొక్కటి 100 రూపాయలు అని చెప్పారు. అయితే దాంట్లో ఒకటే ఫ్రెష్గా ఉంది, మిగిలిన రెండు నిలువై అనమాట. అంటే నిన్నటి కూడా పెడతారు నీళ్ళలో తడిపి. నేనైతే చూసి ఆ రెండు మూడు తీసేసుకోండి, 300 వేయండి అన్నారు. లేదు లేదండి, నాకు ఆ రెండు వద్దు, ఇది ఒకటే ఇవ్వండి అని చెప్పని తీసుకున్నాను. ఇదైతే చాలా ఫ్రెష్గా అనిపించింది, అందుకని అది తీసుకున్నాను. అతనికైతే 100 రూపాయలు ఇచ్చేసాను. ఇంకా మళ్ళీ ఇది ఒకటైతే సరిపోదు కదా అని చెప్పని ఆలోచిస్తూ ఉన్నాను. ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఏం తీసుకుందామా, రొయ్యలు తీసుకుందామా, చేపలు తీసుకుందామని చూశాను. కానీ ఇన్ని వంటలు వండే టైం కూడా లేదు మనకి అనిపించింది. అందుకని అయితే వీటి జోలికైతే రాలేదు. ఆ అన్నని రొయ్యలు అడిగితే కేజీ చిన్న చిన్న రొయ్యలు వచ్చి 300, పెద్ద రొయ్యలు వచ్చి 350 అని చెప్పారనమాట.
అందుకని ఆలోచనలో పడ్డాను. సరే ఎటు కాకుండా అయిపోతుందిలేని ఈ మటన్ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. నా చిన్నప్పటి నుంచి ఉన్న మటన్ షాప్ అండి. ఈ అన్న తన పెళ్ళి కాకముందు నుంచి ఈ మటన్ షాప్ని రన్ చేస్తున్నాడు అనమాట. అప్పట్లో చాలా సన్నగా స్లిమ్గా ఉండేవాడు, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయాడో. అయితే అన్న నాకు దెబ్బ కావాలి అని చెప్తే 3 ఉన్నాయమ్మా, 3 ఇచ్చేసాయి, 200 ఇవ్వన్నారు. కానీ ఈ రెండిట్లో ఉండే పెద్ద దెబ్బ బాగాలేదండి, అందుకని ఈ చిన్న దెబ్బ అటుపక్క ఇంకొకటి ఉన్నిందనమాట. 2 దెబ్బలు అయితే తీసుకున్నాను. అన్నని చూపించండి అంటే చూపించారు వీడియోకి. అవైతే నాకు 150 తీసుకున్నాడు అన్న. ఆ 150 అక్కడ తీసుకున్న 100, మొత్తం 250కి అయితే నాకు దెబ్బ వచ్చేసింది. ఇదేనండి ఈ అన్న మటన్ షాపు నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. ఇక్కడ కూడా మేక తలకాయలు ఉన్నాయి. ఇవైతే అసలు కాల్చలేదు, పచ్చియే ఉన్నాయి. అందుకని ఒకటే రకం తీసుకుంటే బాగుంటుందని నేను ఇంకా దెబ్బలే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఇటు సైడ్ అంతా ఆ మార్కెట్లోనే ఇటు సైడ్ అంతా ఇంకా కూరగాయల షాపులు ఉంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ కూరగాయలు తీసుకుందామని వచ్చేసాను. అవసరమైనవి తీసుకుందాంలే అని అనుకున్నాను. ఇక్కడైతే నేను టమోటాలు తీసుకున్నానండి. ఒక అర కేజీ టమోటాలు ఫ్రెష్గా ఉండే లోపల తీసుకున్నాను. అలాగే నాకు అల్లం కూడా లేదండి ఇంట్లో. అల్లం కూడా ఒక పావు కేజీ తీసుకుందామంటే పావు కేజీ 25 రూపాయలు అన్నారు. అందుకని అర కేజీ తీసేసుకుందాంలే ఉంటుంది అన్నట్లుగా అల్లం కూడా తీసుకున్నానండి. ఇంకా వీళ్ళు కూడా నా చిన్నప్పుడు నేను మార్కెట్కి వచ్చి వీళ్ళ దగ్గర కూరగాయలు ఎత్తుకెళ్ళేదాన్ని అనమాట. అందుకని ఆ పరిచయం మీద అక్క కూడా మాట్లాడుతూ ఉంది నాతోటి. అందుకని అల్లం తక్కువ అని చెప్పే లోపల నేను అర కేజీ అయితే తీసేసుకున్నానండి. అల్లం బాగా ఫ్రెష్గా అనిపించింది, అందుకని అయితే తీసేసుకున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇవన్నీ తీసేసుకున్నానండి. అక్కడ కూడా డబ్బులు ఇచ్చేసి అయితే కదిలేసాను. ఈ అన్న కూడా అంటే అక్క వాళ్ళ వైఫ్ హస్బెండ్ అనమాట. ఆ అన్న కూడా చాలా బాగా పరిచయం, అందుకే నాతో మాట్లాడుతూ ఉన్నాడు అన్న. అంటే నా అంత పిల్లలు ఉన్నారండి వాళ్ళకి, అట్లాగనమాట. భాస్కర్ అన్న పేరు, మార్కెట్లోనే మంచి పేరు అనమాట కూరగాయల షాప్లో. మొత్తానికైతే తీసేసుకున్నానండి. ఇంకా తీసేసుకొని వచ్చేస్తున్నాను. ఇక్కడ కూడా చికెన్ షాపులు అనమాట. ఎక్కువగా ముస్లిమ్స్ పెడతారండి ఈ మటన్ షాపులు, చికెన్ షాపులు. ఇంకా ఇదంతా ప్లేస్ అనండి. ఇదంతా షాపులు, చికెన్ షాపులు, మటన్ షాపులు. ఈ చేపలలో మాత్రమే కింద ఇట్లా పట్టలు పరుచుకొని చేపలు, రొయ్యలు అమ్ముతూ ఉంటారు. చెరువుల దగ్గరికి వెళ్ళి వేయించుకొచ్చుకుంటారు కదా, అందుకని ఈ కేట్లు ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర. ఆ కేట్లలో తెచ్చుకునేది బండ్ల మీద పెట్టుకొని తెచ్చుకొని ఇక్కడ వేసుకొని అమ్ముకుంటారనమాట. ఈ విధంగా చూడండి. ఇక్కడ వాకిట్లోకి వచ్చే లోపల ఇక్కడ రొయ్యలు, జిలేబీలు కూడా కనపడ్డాయి. అయినా ఇంకేం తీసుకోవాలనిపించలేదు.
చూడండి, ఇవి కూడా చాలా ఫ్రెష్గా అనిపించాయి. జిలేబీలు ఫ్రై చేసుకుందామా అనిపించింది, కానీ టైం లేదని అయితే ఇంకా కదిలేసాను అనమాట. మళ్ళీ మీకు ఒక విషయం చెప్పాలండి, ఇది మార్కెట్ కదండి. మార్కెట్కి మా ఇంటికి ఎంత డిస్టెన్స్లో మేము ఉన్నామో చెప్పదామని అయితే ఈ చిన్నది తీస్తున్నానండి, చిన్న వీడియో క్లిప్ అనేది తీస్తున్నా. చూడండి, ఆ వెనకాల మార్కెట్ అండి. ఆ సందు తిరిగాను కదా, ఇక్కడికి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ వచ్చిందండి. చర్చికి టైం అయింది కదా, ఆమె వచ్చేసింది రెడీ అయిపోయి. సరే రా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోదామని రమ్మన్నాను అనమాట. ఆ గొంతు తిరిగాను, ఈ గొందె అంతేనండి. చూడండి, మా ఇల్లు వచ్చేసింది. అంటే మార్కెట్కి మేము ఎంత దగ్గరగా ఉన్నామో చూడండి, అంటే 2 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకని మార్కెట్కి.